Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగును గాక. వేకువజాము ప్రార్థనకు మీ అందరికీ స్వాగతం. ఈరోజు ఒక ప్రత్యేక పాటని మీ ముందు పాడబోచున్నాను. ఈ పాటని అమెరికాలో అంటే న్యూయార్క్లో జరిగినటువంటి ఫ్యామిలీ కాన్ఫరెన్స్ మీటింగ్లో థీమ్ సాంగ్గా వ్రాసి ఉంటిని. ఈ థీమ్ సాంగ్ యొక్క మూలవాక్యమే ఈరోజు నేను వాక్య ధ్యానంలో చదువుతున్నాను. తర్వాత ఆ పాట మీరు విందురు గాని. వాక్యం చదువుకుందాము. అపొస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయము యాభై ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. కాగా నా ప్రియ సహోదరులారా, మీ ప్రయాసము ప్రభునందు వ్యర్థము కాదని ఎరిగి స్థిరులను కదలని వారును ప్రభు కార్యాభివృద్ధి యందు ఎప్పటికీ ఆసక్తులునై యుండుడి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అపొస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి వ్రాస్తున్నటువంటి పత్రికలో ప్రభు పనిలో ప్రయాసపడే వారి గురించి ప్రోత్సహించుతూ చెప్పినటువంటి మాట, మీరు చేసేటువంటి ఈ సేవలో మీ ప్రయాసం ఎన్నటికీ వ్యర్థం కాదని ఆయన ప్రోత్సహిస్తూ చెప్పినటువంటి ఈ మాట మనందరికీ కూడా వర్తిస్తుంది. మనం కూడా ప్రభు పనిలో ప్రయాసపడాలని దేవుని కోరిక. నా ప్రియ సహోదరులారా, నా ప్రియ సహోదరులారా, క్రీస్తునందు మీ ప్రయాసము వ్యర్థము కాదు, వ్యర్థము కాదు. కాగా ప్రభువు కార్యమునందు ఎల్లప్పుడూ ఆసక్తులైయుండుడి, ఎల్లప్పుడూ ఆసక్తులైయుండుడి. నా ప్రియ సహోదరులారా, ఆదిమ సంఘ స్థాపన కొరకై పేతురు యోహాను స్తెఫను ఫిలిప్పుల్, ఆదిమ సంఘ స్థాపన కొరకై పేతురు యోహాను స్తెఫను ఫిలిప్పుల్ బహుగా ప్రయాస పడిరి కదా, బహుగా ప్రయాస పడిరి కదా. ప్రభు సువార్తను ప్రచురము చేయ, ప్రభు సువార్తను ప్రచురము చేయ. నా ప్రియ సహోదరులారా, అకుల ప్రిస్కిల్లలు తిమోతి ఫిలోమోను గాయి సిల్వాను పెర్సిసు సొస్తనేసు. అకుల ప్రిస్కిల్లలు తిమోతి ఫిలోమోను గాయి సిల్వాను పెర్సిసు సొస్తనేసు తుకికిలోయి యునికే ఫీబే, తుకికిలోయి యునికే ఫీబే బహు ప్రయాస పడిరి కదా, బహు ప్రయాస పడిరి కదా. నా ప్రియ సహోదరులారా, పౌలు సీలలు ప్రభువు సేవలో బహు ప్రయాసతో పరిచర్య చేసి, పౌలు సీలలు ప్రభువు సేవలో బహు ప్రయాసతో పరిచర్య చేసి, చెరసాలైనా శిక్షలెన్నైనా, చెరసాలైనా శిక్షలెన్నైనా జడియక క్రీస్తుని చాటి చేపిరి, జడియక క్రీస్తుని చాటి చేపిరి. నా ప్రియ సహోదరులారా, అంత్యకాలము ప్రభురాక సమయము వాక్యము నెరవేరు చిహ్నాలనేకము. అంత్యకాలము ప్రభురాక సమయము వాక్యము నెరవేరు చిహ్నాలనేకము. మనము కూడా అపొస్తలుల వలె, మనము కూడా అపొస్తలుల వలె ప్రభు కార్యముకై ప్రయాసపడుదము, ప్రభు కార్యముకై ప్రయాసపడుదము. నా ప్రియ సహోదరులారా, క్రీస్తునందు మీ ప్రయాసము వ్యర్థము కాదు, వ్యర్థము కాదు. కాగా ప్రభువు కార్యమునందు ఎల్లప్పుడూ ఆసక్తులయుందుడి, ఎల్లప్పుడూ ఆసక్తులయుందుడి. నా ప్రియ సహోదరులారా.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ యొక్క సేవలో ప్రయాసపడిన వారు అనేకులు ఉన్నారు. నీ జీవగ్రంథంలో వారి పేర్లు వ్రాయబడి ఉన్నది. నాయన, మేము కూడా నీ పనిలో ప్రయాసపడి మేము కూడా నీ యొక్క జీవగ్రంథంలో మా పేర్లు రాయడానికి మీరు మాకు సహాయం చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.